అతని ఒంటికి చెమటలు పట్టినాయి చూసావా? ఎందుకని ఇంత చలిలో?
ఏం చేస్తుంది?
రాత్రి ఒంటి గంట అవుతుంది. నీ దగ్గరికి వచ్చాం మన రాధాకుండకి. అతనికి ఎవరు చెప్పారు అలా సాష్టాంగం చేసుకుంటూ గోవర్ధనగిరి పరిక్రమ చేయమని? దాన్ని తపస్య అంటారు. కష్టాన్ని ఇష్టంగా స్వీకరించాలి. అర్థమైందా? రాళ్ళు ఒక ఒక వెయ్యి పెట్టుకుని, నూట ఎనిమిది పెట్టుకుని, ఐదు వందలు పెట్టుకుని ఒకచోటే అన్ని ప్రదక్షిణాలు, అన్ని అన్ని సాష్టాంగం. రండి అన్న రండి, కొంచెం పూర్తి చేసేద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ హరే రామ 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 హరే హరే. అందుకని మనిషిలో తపశ్శక్తిని పెంచుతుంది సనాతన ధర్మం. అదే తమోగుణాన్ని పెరిగితే ఏమవుతుంది? గాజాలో మానహోమం జరిగినట్టు అమావాస్యగల్లా జరుగుతుంది. కాబట్టి ప్రపంచానికి సనాతన ధర్మం వల్ల ఎటువంటి నష్టం లేదు. అతని పాటికి అతను కృష్ణుడు ఇక్కడ ఉన్నాడని నమ్మి ప్రదక్షిణ చేస్తున్నాడు. మేము కూడా ఇదిగో చెప్పులు లేకుండా ఎండలోనూ మొదలెట్టాం, ఇప్పుడు చీకటి పడిపోయింది, నెమ్మదిగా నడుస్తున్నాం. సో కాబట్టి మనం ప్రపంచానికి ఏది హానికారకమో ఏది ఉపకారమో తెలుసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఎవరూ చెప్పులు వేసుకోలేదు, ఎవరికి ఎవరు చెప్పలేదు, ఎవరు ఎవరిని బెదిరించలేదు. ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఈ కుడి పక్కన గోవర్ధనగిరి ఉంది, ఈ గోవర్ధన్ చుట్టూ ఇరవై ఒక్క కిలోమీటర్లు తిరిగితే పుణ్యమనో సుకృతనో కృష్ణుడు ఇష్టపడతాడనో కృష్ణుడు సంతృప్తి చెందుతాడనో ఏదో మోక్షం వస్తుందనో తిరుగుతున్నారు. వీళ్ళ వలన ఎవరికైనా ప్రపంచానికి నష్టం ఉందా, కష్టం ఉందా? అదే అమావాస్య కాలంలో ఎవరు తయారు చేస్తారు? గాజాలో చిన్న బిడ్డలను కూడా కోసేసి వ్యాన్లో పెట్టి కాల్చేసేలా. కాబట్టి ఎడారి మతాలు నశిస్తేనే ఈ భూమి మీద ప్రశాంతత ఉంటుంది. సనాతన ధర్మం ఉంటేనే ఈ భూమి ఆనందంగా ఉంటుంది. దానికి పెద్ద రుజువు మీరు చెక్ చేసుకోండి. ప్రపంచంలో రాళ్ళని పూజిస్తారు అని కొందరు బట్టకాయలు గాళ్ళు వాగుతుంటారు. ఈ బట్టకాయలు గాళ్ళు మనకు పుట్టిన వాళ్ళే అనుకోండి, వేరే బట్టకాయలకు పుట్టిన వాళ్ళు కాదు. కానీ సో ఈ ఎవరైనా ఎవరైనా చూపించండి, రాళ్ళు విసిరే మతం వలన ప్రపంచంలో కొన్ని కోట్ల మంది చచ్చిపోయారు. రాళ్ళని పూజించే వారి వలన ఎంతమందికి హాని జరిగింది? Please answer my question if you born to one single father. Thank you very much. బృందాన్ ధామ్కి, యమునా మాయ్కి.